శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ లక్ష్మ్యాత్మక ప్రళయాబ్ధిస్థ శ్రీ వటపత్రశాయి అశేష జగదుదర అశేష ముక్తనాభిదేశోర్ధ్వభాగ కుక్ష్యాఖ్యదేశ త్రివిధాశేష సంసారి నాభిదేశ అశేష తమఃపతిత నాభ్యధోభాగదేశ శ్రీభూమ్యాలింగిత కాలాదిచేష్టక పరమాణ్వాద్యశేష కాలావయవ సృష్ట్యాదికర్తృ అశేషనామక పరమపురుషనామక శ్రీ చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాసిత చరణ అనిరుద్ధాది చతురూపాత్మక గాయత్రీనామక సవితృనామక సవి రూప విశేషాత్మక వాస్ వ్యాప్తరూప బృహచ్చరీర. మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో ఈ భాగపు పంక్తి యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ నిన్నటి రోజున కాలాది చేష్టక అని చెప్పుకున్నాం. అంటే కాల నియామకుడు, కాల ప్రవర్తకుడు, కాలమునందుండి కాలరూపుడై ఉన్నటువంటి వాడు అని చెప్పుకున్నాం. మనము ఈరోజు కాలము అఖండమైనటువంటిది, మనం ఇప్పుడే చెప్పుకున్నట్లుగా ఆ అఖండమైనటువంటి కాలాన్ని మనము కొలవలేము. భగవంతుడు అఖండ కాలనామక భగవద్రూపము అతడు. ఆ అఖండమైనటువంటి కాలాన్ని మనము గణించడానికి, లెక్కించడానికి, లెక్క పెట్టడానికి సాధ్యం కాక మనము దానిని ఖండఖండాలుగా చిన్న చిన్నవిగా విభాగించుకున్నాం. అణుకాలము నుండి మహత్కాలము వరకు మనకు భాగవతము తృతీయ స్కందంలో ఈ కాల విభజన చెప్పబడింది. దానిని ఇక్కడ చెబుతూ ఉన్నారు. ఏమని మనకు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు పరమాణ్వాద్యశేష కాలావయవ అని చెబుతూ ఉన్నారు. అంటే పరమాణువు అత్యంత చిన్న కాలము ఏది అంటే పరమాణువు. దానిని ఇక్కడ చెబుతున్నారు చూడండి. రెండు పరమాణువులు చేరితే ఒక ద్వ్యణుకము అని అంటారు. మూడు ద్వ్యణ ద్వ్యణుకములు చేరితే ఒక త్ర్యణుక అని, మూడు త్ర్యణుకలు చేరితే ఒక త్రుటి, మూడు త్రుటులు చేరితే ఒక వేధ, మూడు వేధములు చేరితే ఒక లవ, మూడు లవములు చేరితే ఒక నిమేషము, మూడు నిమేషములు చేరితే ఒక్క క్షణము. అంటే మనం ఇప్పుడు సెకండ్ అంటూ ఉన్నాము, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అని చూస్తూ ఉన్నాం మనం స్టాప్ వాచ్లో పెట్టినప్పుడు. అవే చెబుతున్నారు మనకు మూడు నిమేషములైతే ఒక్క క్షణకాలం అంటే ఒక సెకండ్. అంటే ఇప్పుడు మనం చూసేదానికంటే అతి సూక్ష్మంగా భాగవతము మనకు కాలాన్ని అతి చిన్న కాలంగా విభాగించి చూపిస్తూ ఉన్నది. ఇక మూడు నిమేషములు ఒక క్షణమైతే ఐదు క్షణములు ఒక కాష్ట, పదహైదు కాష్టలు ఒక లఘు, పదహైదు లఘువులు చేరితే ఒక నాడిక, రెండు నాడికలు చేరితే ఒక ముహూర్తము, మూడు ముహూర్తములు చేరితే ఆరు నాడికలు ఆరు ఘడియలు. అంటే మూడు ముహూర్తములు లేదా ఆరు ఘడియలు చేరితే ఒక ప్రహరము. ఇక మనకు ఒక ప్రహరము ఇంతవరకు వచ్చిన తరువాత నాడులు ఆరు లేదా ఏడు ఘడియలు చేరితే ఒక యామము. అంటే ఒక పగలునందు one by fourth of the day time అని చెప్తూ ఉన్నారు. ఇక మనకు ఎనిమిది యామములు జరిగితే ఒక అహోరాత్రి, అంటే నాలుగు యామములు ఒక పగలు, నాలుగు యామములు రాత్రి, ఎనిమిది యామములు చేరితే ఒక అహోరాత్రి అంటే ఒక దినము. ఏడు దినములు ఒక వారము, పదహైదు దినములు ఒక పక్షము, రెండు పక్షములు శుక్లపక్షము కృష్ణపక్షము ఒక నెల, రెండు మాసములు ఒక ఋతువు, ఆరు మాసములకు ఒక అయనము, అంటే మూడు ఋతువులు లేదా ఆరు మాసములు ఒక అయనము, అంటే ఉత్తరాయణము దక్షిణాయనము. రెండు అయనములు చేరితే ఉత్తరాయణము దక్షిణాయనము చేరితే ఒక సంవత్సరము, అంటే పన్నెండు మాసములు సంవత్సరములు ఒక సంవత్సరము. మనుష్యుని ఆయుర్దాయము నూరు సంవత్సరాలు అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనకు ఒక సంవత్సరానికి వచ్చింది. ఈ సంవత్సరములు మనకు యుగములు వస్తూ ఉన్నాయి. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, నాలుగు యుగములు. నాలుగు యుగములు కలిస్తే ఒక మహాయుగము అని అంటారు. కలియుగమునకు ఎన్ని సంవత్సరాలు అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇక ద్వాపర యుగానికి ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. త్రేతాయుగానికి పన్నెండు లక్షల తొంభై ఆరు సంవత్సరాలు. కృతయుగానికి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. అంటే నేను క్రింది నుండి కలియుగము, ద్వాపరయుగము, త్రేతాయుగము, కృతయుగానికి వెళ్ళాను. ఈ నాలుగు యుగముల సంవత్సరాలన్నీ చేరితే నలభై మూడు కోట్ల ఇరవై లక్షల సంవత్సరాలు ఒక మహాయుగము. ఇటువంటి మహాయుగములు ఒక వెయ్యి జరిగితే అంటే నాలుగు వందల ముప్పై రెండు కోటి సంవత్సరాలు బ్రహ్మకు ఒక పగలు. ఇటువంటి నాలుగు వందల ముప్పై రెండు కోటి సంవత్సరాలు ఇంకొకటి జరిగితే బ్రహ్మకు రాత్రి. అంటే ఎనిమిది వందల అరవై నాలుగు కోటి సంవత్సరాలు గడిస్తే బ్రహ్మకు ఒక దినము. ఈ విధంగా బ్రహ్మకు ఒక దినము. ఇటువంటి ఎనిమిది వందల అరవై నాలుగు సంవత్సరాలు మూడు వందల అరవై ఐదు జరిగితే, దినములు గడిస్తే బ్రహ్మకు ఒక సంవత్సరము. ఇటువంటి బ్రహ్మ యొక్క సంవత్సరాలు యాభై గడిస్తే పూర్వార్ధము, ఇంకొక యాభై గడిస్తే పరార్ధము. దీనిని బ్రహ్మ యొక్క ఆయుర్దాయము పరా అని అంటారు. అంటే బ్రహ్మ యొక్క ఆయుర్దాయము ఇంత గొప్పది.
అంటే ఈ బ్రహ్మ యొక్క ఈ ఇంత పెద్ద బ్రహ్మ యొక్క ఆయువు భగవంతునికి ఎంత అనంటే ఔపచారికంగా కరెక్ట్గా లెక్క వేసి చెప్పినట్లు కాదు, క్యాలిక్యులేటర్లో బ్రహ్మ యొక్క ఇంత పెద్ద ఆయువు భగవంతునికి ఒక్క రెప్పపాటు కాలమట. అంటే భగవంతుడు ఎంత గొప్పవాడు, ఎంత కాలనామక భగవంతుడై కాల నియామకుడై కాలరూపుడై ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకా మనకు అనేక కాలము యొక్క అనేక మన్వంతరాలని, తరువాత పద్నాలుగు మన్వంతరములున్నాయి. ఈ విధంగా అఖండమైనటువంటి కాలాన్ని అత్యంత చిన్న కాలమైనటువంటి పరమాణువు కాలము నుండి బ్రహ్మ యొక్క ఆయుర్దాయము, తర్వాత మహాయుగములు, తర్వాత ఈ మన్వంతరాలు, ఈ విధంగా విభాగించుకున్నాము. భాగవతము విభా విభాగించి మనకు చెబుతూ ఉన్నది. ఈ బ్రహ్మ యొక్క నూరు సంవత్సరాల పరనామక ఆయువు ముగిసింది అనంటే, ముగిసిన తరువాత మహాప్రళయం వస్తుంది. అప్పుడు అన్ని లోకాలు, అన్ని లోకపు ప్రజలు, అంటే పద్నాలుగు భువనములతో కూడుకున్నటువంటిది ఈ బ్రహ్మాండము. ఈ పద్నాలుగు లోకములు, పద్నాలుగు లోకములలో ఉండేటటువంటి ప్రజలు అందరూ కూడా నాశమై పంచభూతములు తమ ఉత్పత్తికి కారణమైనటువంటి అహంకారతత్వమునందు, అహంకారతత్వము దానికి కారణమైనటువంటి మహత్తత్వమునందు, మహత్తత్వము దానికి కారణమైనటువంటి అవ్యక్తతత్వమునందు, అంటే మూల ప్రకృతి యందు లయ పొందుతాయి. కాలనామక శ్రీ భగవంతుని యొక్క శ్రీహరి యొక్క అచింత్య శక్తి చేత అన్నీయు నాశము పొంది, ఇక్కడ నాశము పొందటం అంటే నిష్క్రియాత్వ నిష్క్రియత్వాన్ని పొందటం, అంటే ఏమీ లేకుండా ఊరికే అచేతనంగా ఉండటం. అప్పుడు శ్రీహరి ఒక్కడే ఉంటాడు. ఆ మహాప్రళయకాలంలో శ్రీహరి ఒక్కడే ఉంటాడు. శశ్వదేక ప్రకారంగా అతని యందు ఏ వ్యత్యాసము వికారము లేక నిత్యము జాగృతావస్థలో జాగృతుడై ఉంటాడు. ఆ కారణము చేత భగవంతుడు అప్పుడు శేష అని పిలవబడతాడు. అప్పుడు భగవంతుడు ముఖ్యంగా సర్వశబ్దవాచ్యుడై ఉంటాడు.
అంటే అన్ని శబ్దములు భగవంతుణ్ణే తెలియజేస్తాయి. ఎందుకంటే ప్రళయకాలంలో ఉన్నటువంటి శబ్దములకు వేరే ఏ వస్తువులు అక్కడ ఉండవు. ఏ వస్తువును తెలియజేయటానికి కూడా ఏ వస్తువు ఉండదు. కాబట్టి అన్ని శబ్దములు పరమ ముఖ్య వృత్తి చేత భగవంతుణ్ణే తెలియజేస్తూ ఉంటాయి. వేదాది సకల శబ్దములు పరమాత్మవాచకంగా ఉంటాయి. అందుకే మనకు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు చెప్ ప్రారంభిస్తూనే మనకి ఏం చెబుతూ ఉన్నారు? లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ రుగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుష సూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవ ద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారాయణ అష్టాక్షర మంత్రార్థ వాసుదేవ ద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం. కాబట్టి అన్ని శబ్దాలు ఆ ప్రళయకాలంలో భగవంతుడు తప్ప ఇక ఏవీ ఉండవు, అన్నీ అతని ఉదరంలో ఉంటాయి. కాబట్టి అన్ని లౌకిక వైదిక భేద వేదములు శాస్త్రములు పురాణములు అన్ని శబ్దాలు కూడా భగవంతుణ్ణే పరమ ముఖ్య వృత్తి చేత తెలియజేస్తూ ఉంటాయి. అప్పుడు భాగవతంలో కృష్ణుడు అవతరించిన వెంటనే మనకు ఆమె దేవకీదేవి భగవంతుణ్ణి స్తోత్రం చేస్తుంది. ఏమని? నష్టే లోకే ద్విపరార్ధావసానే మహాభూతేష్వాది భూతంగతేషు వ్యక్తే అవ్యక్తం కాలవేగేన యతే భవానేకః శిష్యతే శేషసంజ్ఞః అని భాగవతం చెబుతూ ఉన్నది. కాబట్టి శ్రీకృష్ణుడు అవతరించిన వెంటనే దివ్య దర్శనాన్ని భగవంతుడు జైలులో కారాగారంలో అవతరించి ఎలా పుట్టాడయ్యా అంటే సామాన్య శిశువు వలె పుట్టలేదు. తమద్భుతం బాలకం అంబుజేక్షణం అని చతుర్భుజములతో ఆయుధములతో సర్వాలంకార భూషితుడై అవతరించాడు. అటువంటి భగవంతుణ్ణి దర్శనం చేసుకున్నటువంటి దేవకీదేవి భగవంతుని యొక్క గొప్పదనాన్ని విశేషంగా ప్రార్థిస్తుంది. కాబట్టి అఖండనామక భగవంతుడు, అందుకే పరమాణ్వాద్యశేష కాలావయవ సృష్ట్యాది కర్తృ అశేషనామక సృష్ట్యాది సృష్టి స్థితి సంహార నియమన బంధ జ్ఞాన అజ్ఞాన మోక్ష అనేటటువంటి జగత్తు యొక్క ఈ ఎనిమిది కరి కార్యాలను వాడే ఎవరి సహాయం లేకుండా సర్వతంత్ర స్వతంత్రంగా చేసేటటువంటి వాడు అశేషనామకుడు, అన్ని నామములు భగవంతునికే. పరమ పురుషనామకుడు, చతుర్ముఖ ముఖ్య ప్రాణోపాసిత చరణ జీవోత్తములైనటువంటి ముఖ్య చతుర్ముఖ బ్రహ్మ వాయుదేవుల వారి చేత ఉపాసింపబడేటటువంటి సుందరమైనటువంటి చారు చరణములు కలిగినటువంటి వాడు, పరమ పురుషనామకుడు, పురుషోత్తముడు, అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ నారాయణ నారాయణుడు మూల రూపమైతే అనిరుద్ధ ప్రద్యుమ్న సంకర్షణ వాసుదేవ అనిరుద్ధాది చతురూపాత్మక గాయత్రీ నామకుడు భగవంతుడే. సవితృమండల మధ్యవర్తి కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయపుహు ధృతశంఖ చక్ర అని మనం గాయత్రి మంత్రం చేయడానికి ముందుగా అంగన్యాస కరన్యాసములు చేసుకున్న తరువాత ధ్యానం ధ్యానం చేస్తాం. అదే గాయత్రీ నామక సవితృమండల మధ్యవర్తి సవితృనామక రూప విశేషాత్మక వ్యాప్తరూప బృహత్ శరీర. సవితృనామక రూపుడు, తరువాత వ్యాప్తరూపుడు, సర్వత్ర వ్యాప్తుడైనటువంటి వాడు, బృహత్ శరీరుడు, బృహత్ శరీరము కలిగినటువంటి వాడు. అణువునందు అణువుగా, మహత్తునందు మహత్తు, అణువునందు అణువుగా ఉన్నాడు భగవంతుడు. అతని కంటే చిన్న వస్తువు జగత్తునందు లేదు. మహత్తునందు మహత్తు, ఈ జగత్తునందు పెద్దది ఏది అని అంటే ఈ బ్రహ్మాండము చుట్టూ అవ్యాకృతాకాశము ఆవరించుకొని ఉన్నది. అది లక్ష్మ్యాత్మకమైనది, లక్ష్మీదేవి అభిమాని దేవత. బ్రహ్మాండము బయట, లోపల కాదు, బ్రహ్మాండము బయట బ్రహ్మాండాన్ని చుట్టుకుంటూ కొన్ని కోట్ల యోజనముల విస్తీర్ణమున్నటువంటి బ్రహ్మాండాన్ని చుట్టూ అవ్యాకృతాకాశము ఆవరించుకొని ఉంటే ఆ అవ్యాకృతాకాశాన్ని కూడా ఆవరించుకున్నాడు భగవంతుడు. అంటే వానికంటే జగత్తునందు పెద్ద వస్తువు లేదు, భగవంతుని కంటే జగత్తునందు చిన్న వస్తువు లేదు. అందుకే శృతి చెప్తుంది, అణోరణీయాన్ మహతో మహీయాన్, అణువునందు అణువుగా, మహత్తునందు మహత్తుగా. ఈ విధంగా అన్నింటా ఉత్కృష్టుడు, అన్నింటా సర్వోత్తముడు. అతని కంటే ఇక ఏదీ కూడా లేదు, చిన్న వస్తువు లేదు, పెద్ద వస్తువు లేదు. అణువునందు అణువుగా, మహత్తునందు మహత్తుగా ఉన్నటువంటి ఇటువంటి భగవంతుణ్ణి, బృహత్ శరీరము కలిగినటువంటి వాడు, అన్నింటా వ్యాపించి ఉన్నటువంటి వాడు, ఈ విధంగా భగవంతుణ్ణి చెబుతూ ఇటువంటి భగవంతుడు అని భగవంతుని యొక్క గొప్పదనాన్ని మనకు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు ఈ భాగపు పంక్తి యందు వివరిస్తూ, ఇక ముందు ఇరవై మూడవ పంక్తి భాగము శూన్యాభిధ కాలాభిధ కేవలాభిధ బ్రహ్మాభిధ అని విశేషంగా చెబుతారు. ఆ విషయాలను రేపటి మన ప్రవచనమునందు చెప్పుకున్నా చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.